దీన్ని ఏమంటారంటే Adverbs of frequency అంటారు. Adverbs of frequency అంటే ఒక పని ఎన్నిసార్లు జరుగుతుంది అని. How often, how often ఎన్నిసార్లు ఆ పని రొటేట్ అవుతుంది, జరుగుతుంది అనేది మనం నేర్చుకోవాలి. అసలు ఈ నేర్చుకునే ముందు మీకు Adverb అంటే ఏంటో చెప్పాలి. Adverb అంటే ఏంటో తెలియకుండా నేను Adverbs of frequency చెప్పాను అనుకోండి, బాగోదు. కాబట్టి ఇప్పుడు మనకి ఈ సెంటెన్స్ ఉందండి. ఇక్కడ ఈ సెంటెన్స్ చూడండి, He walked fast, she wrote slowly, he always plays golf, ఇలా ఉన్నాయి. ఇందులో మీరు వెర్బులు ఏంటో చెప్పండి. వాక్డ్ వెర్బ్, అవునా? వాక్డ్ పనే కదా, వెర్బ్ వెర్బ్ అంటే పని గురించి చెప్పేదేగా. రోట్ వెర్బ్, ప్లేస్ వెర్బ్, ఇవన్నీ కూడా వెర్బులు మీకు తెలుసు. ఇప్పుడు మీరు ఏం ఆలోచించుకోవాలంటే పని ఎట్లా జరిగింది అని చెప్పి అడగండి. He walked, అతను నడిచాడు, ఎట్లా? ఫాస్ట్గా. అంటే పని ఎలా జరిగింది అని చెప్తే దాన్ని Adverb అని చెప్పి అంటాం. చాలా ఈజీ. పని ఎలా జరిగింది, పని ఎలా జరిగింది అని చెప్పేదాన్ని మనం Adverb అంటాం. She wrote slowly, ఆమె స్లోగా రాసింది. ఎలా రాసింది? స్లోగా రాసింది, Adverb. He always plays golf, అతను ఎప్పుడూ కూడా ప్లే ఆడుతూ ఉంటాడు గోల్ఫ్. ఎన్నిసార్లు ఆడతాడు, లేకపోతే ఎట్లా ఆడతాడు? ఎప్పుడు ఆడుతూనే ఉంటాడు, ఎప్పుడు ఆడుతూ ఉంటాడు. ఎన్నిసార్లు అనేది మనం ఆడుతుంటాం. కాబట్టి వెర్బుని మీరు క్వశ్చన్ చేస్తే వచ్చేది Adverb అండి. మీరు అనుకోవాలి ఎక్కడ, ఎప్పుడు, ఎట్లాగా, ఇట్లా అనుకుంటూ ఉండాలి. ఇలా అడిగితే మీకు వచ్చే ఆన్సర్ ఏంటయ్యా అంటే ఎప్పుడు కూడా యాడ్వర్బే, ఎప్పుడు కూడా యాడ్వర్బే, రైట్. కాబట్టి ఎలా జరిగింది, ఎట్లా జరుగుతుంది పని అనేదాన్ని మీరు అడిగితే దాన్ని Adverb అంటాం. ఇప్పుడు చూడండి, never, never ఇవన్నీ కూడా మనకి యాడ్వర్బ్సే. ఇవన్నీ మనకి యాడ్వర్బ్స్. ఎందుకంటే పనులు ఎలా జరుగుతాయి, పనులు ఎలా జరుగుతాయి అనేది మనకి చెప్తూ ఉంటుంది. చూడండి, never ఎప్పుడూ కూడా కాదు, ఎప్పుడూ జరగదు. Always ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది. యూజువల్లీ సాధారణంగా అంటే జనరల్గానే, Always కంటే కొద్దిగా తక్కువ. యూజువల్లీ జనరల్గా పడతా ఉంటుంది అనమాట. నార్మల్లీ నార్మల్గా అంటే దీని మీద కొద్దిగా తక్కువ, యూజువల్లీ ఎక్కువ, నార్మల్లీ ఎయిటీ పర్సెంట్ ఇచ్చాడు. సెల్డమ్ తెలుగులో అరుదుగా అంటాం. సెల్డమ్ అంటే తెలుగులో ఏం చెప్తుంది? అరుదుగా. అరుదుగా అంటే ఎప్పుడూ జరగదనమాట. కాబట్టి దానికి ఆడిచ్చిన పర్సంటేజ్ ఫిఫ్టీన్ పర్సెంట్ జరుగుతూ ఉంటుంది. ఈ మీరు అన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన పని లేదు, జస్ట్ ఊరికే వినండి అంతే. ఇది ఓ మైండ్లో పెట్టేసుకొని ఓ దాని గురించి ఎక్సర్సైజ్ చేయాల్సిన పని లేదు. కాకపోతే ఇవి రాగానే యాడ్వర్బ్స్ అని గుర్తుపెట్టుకుంటే చాలు మీరు. Often చూడండి, Often అంటే తరచుగా, తరచుగా అని, తరచుగా.
తరచుగా అంటే ఎక్కువగా చేస్తూ ఉంటారు అన్నమాట. తరచుగా అంటే ఎక్కువగా చేస్తూ ఉంటారు. దానికి ఆడి సెవెంటీ పర్సెంట్ ఇచ్చాడు. సమ్ టైమ్స్ అప్పుడప్పుడు, అప్పుడు అప్పుడు, అప్పుడప్పుడు, అక్కడ ఈ రోజు వదిలేసి మళ్ళీ రేపు వదిలేసి మళ్ళీ అప్పుడు వదిలేసి, ఈ విధంగా మనం చెప్తూ ఉంటాం. దీన్ని మనం సమ్ టైమ్స్ అని చెప్పి చెప్తాం. ఫ్రీక్వెంట్లీ తరచుగా, ఫ్రీక్వెంట్లీ తరచుగా. చూడండి ఇక్కడ Often ఫ్రీక్వెంట్లీ దాదాపుగా రెండు ఒకటే. ఓకే సరే. కాబట్టి ఇవన్నీ ఏం చెప్తే అంటే పని ఎన్నిసార్లు జరుగుతుంది, పని ఎన్నిసార్లు జరుగుతుంది చూడండి. రైట్, they always, always వచ్చింది కదా మనకు ఆల్రెడీ, తీసేయండి. They seldom, they seldom visit, they seldom visit the gym, they seldom visit the gym. Okay, ఇదొద్దు. They seldom visit the museum, they seldom visit the museum, they seldom visit the museum. ఇప్పుడు చూడండి, వాళ్ళు విజిట్ చేస్తూ ఉంటారు మ్యూజియాన్ని. ఎన్ని ఎన్నిసార్లు? సెల్డమ్, అరుదుగా వెళ్తూ ఉంటారు, ఎప్పుడో ఒకప్పుడు వెళ్తూ ఉంటారు. ఇక్కడ సెల్డమ్ అంటే ఏం ఇచ్చాడు? ఫిఫ్టీన్ పర్సెంట్ ఇచ్చాడు ఇక్కడ, అంటే చాలా తక్కువ అనమాట. అరుదుగా, ఏంటది? అరుదుగా. Right, next, he he sometimes he sometimes he sometimes goes to the gym, goes to the gym. ఇలా అతను అప్పుడప్పుడు వెళ్తుంటాడు. సమ్ టైమ్స్ ఎట్లా వెళ్తుంటాడు, ఎన్నిసార్లు వెళ్తూ ఉంటాడు? సమ్ టైమ్స్, అప్పుడప్పుడు అతను వెళుతూ ఉంటాడు. కాబట్టి ఈ విధంగా మనం దీన్ని ఏమంటారు? Adverbs ఆఫ్ ఫ్రీక్వెన్సీ అని చెప్పి మనం అంటాం అనమాట. కాబట్టి ఇది మీకు అర్థం అవ్వాలంటే మీరు ఫస్ట్ Adverb అంటే ఏంటో తెలుసుకోవాలి. Adverb అంటే ఏంటో తెలుసుకోవాలంటే మీకు వెర్బ్ అంటే ఏంటో తెలియాలి. వెర్బ్ అంటే పనులు అని చెప్పి నేను దగ్గర దగ్గర రెండు సంవత్సరాల బట్టి చెప్తూనే ఉన్నా. వెర్బ్ అంటే పని, వెర్బ్ అంటే పని అని. ఆ పని ఎలా జరిగింది అనేది చెప్తే Adverb అండి. అంతకంటే మీకు ఇంకా ఏముంటుంది? ఆ పని ఎలా జరిగింది, స్లోగా జరిగిందా, స్పీడ్గా జరిగిందా, అప్పుడప్పుడు జరిగిందా, రోజూ జరుగుతుందా, ఇలా గనక మనం గనక పట్టుకుంటే దాన్ని Adverb అని చెప్పి అంటాం. ఇవన్నీ కూడా పనులు ఎలా జరుగుతాయి అనేది మనకి ఇదనమాట. ఇప్పుడు ఇంకో విషయం ఉంది, అసలు విషయం ఉంది ఇక్కడ. ఓకే, ఇది మీకు అర్థమైందని చెప్పి అనుకుంటా. తీసేయండి. ఇప్పుడు తీసేసిన తర్వాత దీన్ని ఇంగ్లీష్లో ఎలా వాడతాం, ఎలా వాడతాం చూడండి. He always he always plays golf, He always plays golf. అతను గోల్ఫ్ ఆడతాడు ఎప్పుడు కూడా. ఎన్నిసార్లు ఆడుతున్నాడు? ఎప్పుడు ఆడుతూనే ఉన్నాడు. కాబట్టి వెర్బును క్వశ్చన్ చేసుకోవాలి ఎన్నిసార్లు అని. క్వశ్చన్ చేసుకుంటే మనకు ఆన్సర్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే Always అనేది ఎక్కడ వాడామో చూడండి. Always అనేది ఎక్కడ వాడానంటే నేను వెర్బుకు ముందు వాడాను. వెర్బుకు ముందు వాడా he always plays golf అనాలి కానీ he plays golf always అని చెప్పి అనకూడదు. రూల్ అది, రూల్ అది. ఇప్పుడు మీరు he plays golf always అని అన్నారనుకోండి, అది గ్రామాటికల్గా తప్పే కానీ అవతలోడికి అర్థమైపోద్ది. అవతలోడికి మీనింగ్ మాత్రం అర్థమైపోద్ది, ఆడు ఎప్పుడు ఆడుతుంటాడు గోల్ఫ్ అని చెప్పి. ఒక గ్రామర్కి సంబంధించిన వాళ్ళకే మిస్టేక్ తెలుస్తుంది. మీరు మీరు అర్థమైతే చాలు. కాబట్టి ఇంగ్లీష్ మనకు అర్థమైందా లేదా ఒక పాయింట్, రెండోది వచ్చేసి దానిలో గ్రామర్ ఎంతవరకు ఉందనేది ఇంకో పాయింట్. ఓకే రైట్. కానీ Always అనేది మీరు చూడంగానే మీరు ఏమని గుర్తుపెట్టుకోవాలి, ఆహా ఇది Adverb అని చెప్పి తెలుసుకోవాలి. She often she often drinks coffee. She often drinks coffee. She often drinks coffee. Often అంటే చూడండి మాట మాటికని, అంటే ఇక్కడ ఇది సెవెంటీ పర్సెంట్ అనమాట. సెవెంటీ పర్సెంట్ అంటే పర్సంటేజ్ కొద్దిగా ఎక్కువ అనమాట. ఎప్పుడు తాగుతూ ఉంటుంది, మాట మాటికి తాగుతూ ఉంటుంది. అంటే పని జరిగే పర్సెంట్ రోజంతా మీరు వంద అనుకుంటే ఒక రోజుకు మీరు హండ్రెడ్ మార్క్స్ ఇస్తే దానిలో సెవెంటీ పర్సెంట్ ఆవిడ కాఫీ తాగుతూ ఉంటుంది అనమాట. కాఫీ తాగుతూ ఉంటుంది అనమాట. రోజుకి ఇరవై నాలుగు గంటలు అనుకుంటే దానిలో సెవెంటీ పర్సెంట్ ఆవిడ కాఫీ తాగుతూ ఉంటుంది. Often అంటే మాట మాటికి అని చెప్పి, మాట మాటికి అని. Okay right right. We sometimes we sometimes we sometimes writes write letters. We sometimes write letters. మేము మేము అప్పుడప్పుడు లెటర్లు రాస్తూ ఉంటాం. ఎన్నిసార్లు రాస్తూ ఉంటాం? అప్పుడప్పుడు. ఎన్నిసార్లు రాస్తూ ఉంటాం? అప్పుడప్పుడు. కాబట్టి ఫస్ట్ ఇది Adverb, తర్వాత ఇది యాడ్వర్బ్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ, అంటే ఎన్నిసార్లు జరుగుతుంది ఈ పని, మనకి ఎన్నిసార్లు జరుగుతుంది అనేది మనం ఇక్కడ నేర్చుకుంటాం అనమాట. సో డియర్ స్టూడెంట్స్, మన టాపిక్ ఈరోజు ఇది. మీకు బాగా వీడియో లైక్ చేస్తే కనుక, ఇష్టపడితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకు ముందు ముందు చాలా వస్తూ ఉంటాయి, చాలా వస్తూ ఉంటాయి. మీరు తప్పనిసరిగా వీడియో చూడండి. మీ డౌట్స్ ఏమన్నా ఉంటే అడగండి. మీరు డౌట్స్ అడిగేటప్పుడు సర్కాస్టిక్గా అడగొద్దు ఎవరు కూడా. సర్కాస్టిక్గా ఏదో మనమే ఇంగ్లీష్ పండితుల్లాగా అడగొద్దు. మీరు డౌట్లు అడగండి, నేను చెప్తాను, అంతే. అంతకుమించి మనకి ఎక్కువ అక్కర్లా. చాలా సర్కాస్టిక్గా ఉంది ఒక్కొక్క ఒక్కొక్కసారి కామెంట్ చాలా సర్కాస్టిక్గా ఎగతాళి చేసినట్టు అన్నట్టుంది. అట్లా లేకుండా చూసుకోండి. Good day to you.